హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయే మంచి మాట, మనం తెలుసుకోవాల్సిన మాట ఏంటి అని అంటే, మీ జీవితాన్ని చాలా మెరుగ్గా తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? అయితే రాబోయే 6 మాసాలు ఇలా చేయండి, లేదా ఒక 6 మాసాలు 6 నెలలు ఇలా చేసి చూడండి. అప్పుడు మీ జీవితం చాలా మెరుగ్గా తయారవుతుంది. మరైతే ఈ 6 నెలలు ఏం చేయాలి, ఏం చేస్తే మన జీవితం మెరుగ్గా తయారవుతుంది అని అంటే, మొట్టమొదటిది చేయాల్సింది ఏంటి అంటే పుస్తకాలు చదవండి. మంచి మంచి పుస్తకాలు చదవండి. ఎందుకంటే పుస్తకాలు చదవడం వల్ల మనలో ఎంతో కొంత మార్పు అన్నది వస్తుందండి. మార్పుతో పాటు జ్ఞానం కూడా పెరుగుతుంది, అవగాహన శక్తి కూడా పెరుగుతుంది, కొత్త విషయాలు కూడా తెలుసుకుంటాము. అందుకని పుస్తకాలు చదవండి, కొత్త నైపుణ్యాలు నేర్చుకోండి, నైట్ క్లబ్లకు వెళ్ళకండి, ఫిట్నెస్ పై కృషి చేయండి. అంటే రోజు వ్యాయామం చేయండి. వ్యాయామం చేయడానికి బద్దకించకండి. అబ్బా ఇవాళ వద్దులే, రేపు చేద్దాం, రేపు తప్పకుండా వెళ్దాం జిమ్కి అని అనుకోకండి. ఇవాళ చేయాల్సింది ఇవాళ చేసేయండి. అది పోనీ ఎక్కువసేపు చేయలేరు అనుకోండి, కొంచెంసేపు చేయండి. నడకకి వెళ్ళండి, వ్యాయామం చేయండి రోజు. వ్యాయామం విషయంలో అసలు ఏ విషయంలో కూడా బద్ధకం అన్నది వద్దండి. రేపు అన్న మాటే రానీకండి, రేపు చేద్దాంలే అనే మాటే రానీకండి. ప్రతిరోజు వ్యాయామం చేయండి. అంటే ఫిట్నెస్ కి ప్రాముఖ్యత ఇవ్వండి. విలువ పెరిగే ఆస్తుల పైన మాత్రమే పెట్టుబడి పెట్టండి. కొత్త నైపుణ్యాలతో వ్యాపారం ప్రారంభించండి. ఇవి ఒక 6 నెలలు చేయండి. చేస్తే మీ జీవితం అన్నది చాలా అంటే చాలా మెరుగ్గా తీర్చిదిద్దుకోగలుగుతారనమాట. ఇది నిజం. మరి ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.